అందరికీ నమస్కారం. ఈ మెడికల్ మాఫియా అని ఒక సిరీస్ ఆఫ్ వీడియోస్ చేయాలని నిర్ణయించుకున్నాం. ఎందుకంటే కామన్ మ్యాన్కే, కామన్ పీపుల్కి కొంతవరకు అర్థమైతే కొంత ప్రశ్నించే తత్వం ఏర్పడుతుందని, దాని ద్వారా కొత్త గొప్ప ఎవరైనా ఒకళ్ళిద్దరికైనా మేలు జరుగుతుందనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టాం. ఇప్పుడు చాలామందికి ఎప్పుడు కూడా ఆ హాస్పిటల్లోని రాష్ట్రంలోని ఆన్లైన్లో తిట్టుకుంటారు. ఏంటంటే జనరల్గా కార్పొరేట్ హాస్పిటల్స్లో డాక్టర్లు రాసిన మందులు అక్కడ తప్ప, ఆ హాస్పిటల్లో ఉన్న మెడికల్ షాప్లో తప్ప బయట ఏ మెడికల్ షాప్లోనే దొరకవు. కారణం ఏంటి? మనం చాలా తిరుగుతాం. ఎందుకంటే హైదరాబాద్లో కొన్ని మెడికల్ షాప్లో క్యాష్ కౌంటర్ దగ్గరే నలుగురు ఐదుగురు ఉంటారు ఆ బిల్లులు కలెక్ట్ చేసుకుంటానికి. ఆ వచ్చిన వాళ్ళకి మందులు తీసి అవన్నీ లైన్లో పెట్టి ఇస్తానికి, బిల్లింగ్ చేయడానికి ఒక ఇరవై ముప్పై మంది స్టాఫ్ ఉన్న షాపులు చాలా ఉన్నాయి. అట్లాగే పెద్ద పెద్ద హాస్పిటల్స్ ఉన్నాయి, నిమ్స్ అని, గాంధీ అని. అటువంటి చోట బయట చాలా మెడికల్ షాపులు ఉన్నాయి, చాలా దొరుకుతాయి. కానీ పర్టికులర్గా ఈ కార్పొరేట్ హాస్పిటల్లో డాక్టర్లు రాసి ఏ దొరకవు. నాకు వాస్తవంగా నిన్నటి వరకు, మొన్న రాత్రి వరకు, నిన్న కాదు మొన్న రాత్రి వరకు నాకు ఈ విషయం తెలీదు. ఎట్లాగే ఈ కార్యక్రమం తలపెట్టామని చెప్పాక కొంతమంది మాట్లాడుతూ మొదలుపెట్టారు. డాక్టర్లు కానీ, కాంపౌండర్లు కానీ, లేకపోతే ఈ ఆర్ఎంపీలు కానీ, పిఎంపీలు కానీ వాళ్ళ సమస్యలు వాళ్ళు చెప్తున్నారు. కొంతమంది డాక్టర్లు అయితే ముఖం ముడుచుకుని ఏదో కామెంట్లు కూడా చేస్తున్నారు. పోనాడు ఎవడేడు వాడు ఎడుతాడు, దానికోసం కాదు. కాకపోతే ఏంటంటే నాకు అసలు విషయం ఇది, దీనికి కారణం ఏంటి, ఇది ప్రజలకు చెప్పాలనే ఉద్దేశంతో దీన్ని అడిగితే వాడు చెప్పాడు, మందుల షాపుల్లో బయట సిటీలో ఎక్కడైనా సరే కొన్ని షాపులు ten, fifteen, twenty, twenty five అట్లాగా థర్టీ పర్సెంట్ వరకు జనరల్గా ఇచ్చేస్తారు, డిస్కౌంట్ ఇచ్చేస్తారు చాలా షాపులు. కొన్ని పేరుకి కానీ పేరెంట్కి కన్నా షాపుల్లో అయితే డిస్కౌంట్ ఇవ్వరాలు. ఎందుకంటే వాళ్ళ దగ్గర అసలు డబ్బులు తీసుకుంటానికే మందులు ఇస్తానికే ఖాళీ లేకపోతే ఇంకా డిస్కౌంట్లు డిస్కౌంట్లు అడిగే పరిస్థితి ఏముంది, అక్కడ ఎవరు అడగరు కూడా అడగరు. అటువంటి పరిస్థితుల్లో ఈ కార్పొరేట్ హాస్పిటల్లో ఒక్క రూపాయి సింగిల్ నయా పైసా కూడా తగ్గించరు, మొత్తం తీసుకుంటారు. కాకపోతే ఏ హాస్పిటల్ అయినా, ఏ హాస్పిటల్ కానీ ఏ మెడికల్ షాప్ కానీ మనకు ఫార్టీ పర్సెంట్ మందుల మీద డిస్కౌంట్ ఇస్తున్నాడంటే ఆడి లాభంలో ఇవ్వడు, ఆడికి వచ్చి కమిషన్ అనుకోండి, లాభం అనుకోండి, అందులో కొంత మనకి వెసులుబాటుగా మనకు వదులుతున్నాడు. అంటే అతనికి ఇంకెంత ఉంది? అతనికి రూపాయి వస్తే మనకు రెండు రూపాయలు అవుతాడు కదా. అతనికి రెండు రూపాయలు వస్తే ఆడొక రూపాయి ఇచ్చుకుని మనకు ఒక రూపాయి ఇస్తాడు. ఆ లెక్కన ఒక థర్టీ పర్సెంట్ మనకు, ఫార్టీ పర్సెంట్ మనకి, థర్టీ పోనీ మినిమం థర్టీ పర్సెంట్ అనుకుందాం, పోనీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అనుకుందాం. ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మనకి డిస్కౌంట్ ఇస్తున్నాడంటే అతను ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మార్జిన్ పెట్టుకుని ఇస్తాడు కదా. అంటే ఆ మందుల ఖరీదులో ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఆ మందుల షాప్ అతనికి, ఆ కొనుక్కున్న పేషెంట్కి వాళ్ళకి డిస్కౌంట్ రూపంలో పోతుంది. అదే జనరిక్ వచ్చేటప్పటికైతే seventy to ninety percent discount ఇస్తారు.
జనరిక్ మందులు. అందులో మరి ఆ ఒక్క మెడిసినే వాళ్ళు ఆ కంపెనీ బ్రాండ్ కానీ, కంపెనీ బ్రాండ్ ఇమేజ్ కానీ, కంపెనీ యొక్క ఇది కానీ ఏముండదు. ఎందుకంటే మనకి చాలామందికి తెలియని విషయం ఏంటంటే బిస్లరీ వాటర్ అంటారు. ఆ నీళ్ళకి నీళ్లు బిస్లరీ నీళ్ళు కాదు, ఆ బాటిల్, ఆ వాటర్ బాటిల్ తయారు చేసిన కంపెనీ బిస్లరీ కంపెనీ ఫస్ట్ ఈ ఈ ప్రోడక్ట్ని నీళ్లు అమ్ముతూ కార్యక్రమం తలపెట్టింది. ఆ నీళ్ళు అమ్మే కంపెనీ బిస్లరీ కంపెనీ. అదేవిధంగా వెళ్ళి చాలామంది ఇదేంటది ఓ డాటా ప్యాకెట్ అందుకుంటారు, లేకపోతే ఒక రెండు డాటా ప్యాకెట్లు తేమంటారు, మూడు డాటా ప్యాకెట్లు తేమంటారు. యాక్చువల్గా డాల్డా అనే వస్తువు లేదు ఎక్కడనే. డాల్డా అనేది ఒక వస్తువు కాదు, డాల్డా అనేది ఒక కంపెనీ. ఆ కంపెనీ ఉత్పత్తి చేసి లేకపోతే అమ్మి లేకపోతే అది ఇది డిస్ట్రిబ్యూట్ చేసేది వనస్పతి అనే ఒక పదార్థాన్ని. దాన్ని డిస్ట్రిబ్యూట్ చేస్తలో డాల్డా రెండు ఎంత మమేకమైపోయినాయి అంటే, అదేదో ఒక అగరత్తుల కంపెనీ ఉంటుంది, అంబికా దర్బార్బత్తి ఏదో భగవంతుడికి భక్తుడికి అనుసంధానం లాగా ఈ డాల్డా కంపెనీ వనస్పతి అంత అలాగైపోయి ఎవడో వనస్పతి ప్యాకెట్ ఏమని అడగడు, డాల్డా ఏమంటే అంటాడు. అంత పాపులర్ అయిపోయినాయి. కానీ ఇక్కడ జనరిక్ మెడిసిన్స్లో అతను రాసిన, డాక్టర్ గారు రాసిన కాంబినేషన్ ఒకటే చూస్తారు. అది సిప్లా కంపెనీయా, డాక్టర్ రెడ్డీసా, లేకపోతే ఇంకోటో ఇంకోటో అని చూడరు. ఆ కంపెనీ బ్రాండ్ ఇమేజ్, ఆ కంపెనీ యొక్క షేర్ వాల్యూ, లేకపోతే ఆ కంపెనీలో ఉన్న డైరెక్టర్లు, ఆ కంపెనీ ఖర్చు పెట్టే ఖర్చు, అట్లన్నింటిని బట్టి దీని మీద తడిపోపుడు వేస్తాం అనేది ఏమీ జరగదు. ఉత్తి ఆ ప్రోడక్ట్ ఆ ఉత్పత్తికి ఎంత అయింది అనే దాంట్లో చిన్నది. అంటే ఒక రూపాయి వస్తువుకి వంద రూపాయల లాభం వచ్చే వ్యవస్థ ఏదైనా ఉంటే ఒక మందుల షాపులే. దీని గురించి కూలంకషంగా ఇంకొక విషయం మీకు అందరికీ చెప్తా. ఇది చాలా ఎపిసోడ్లు ఉంటాయి, చాలామంది ఫోన్లు చేస్తారు, అది చెప్పమంటారు ఇది చెప్పమంటారు అంటే నాకు నేనేమి మొత్తం మహా మేధావిని కాదు, వాళ్ళే కొంత ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఇది కూడా చెప్పన్నా, ఇది ఇట్లా జరుగుతుంది అని చెప్పి చెప్తున్నారు. ఓకే, అంత బాగానే ఉంది. కాకపోతే ఏది ముందు చెప్తున్నాం ఏది వెనక చెప్తున్నాం అని కాదు, ఇవన్నీ కూడా ఒక డైరీలాగా ఒక రికార్డెడ్గా ఉంటుంది. మనం చెప్పింది కరెక్ట్గా కాదా అనేది లాస్ట్లో మళ్ళీ చెక్ చేసుకుని తప్పులు ఉంటే స్వయంగా ఒప్పుకుని అట్లా మార్చి మళ్ళీ వీడియోలు చేసి పెడతాను. ప్రస్తుతం అయితే నేను నూటికి నూరు శాతం చెక్ చేసుకునే ప్రతిదీ పెడుతున్నాను. ఒకటి ముందు పెట్టచ్చు, ఒకటి వెనకాల పెట్టచ్చు. ఒక్కో సందర్భంలో కొన్నిసార్లు రిపీట్ కూడా అవుతూ ఉంటాయి. దాని గురించి పెద్ద పట్టించుకోకుండా ఇందులో ఉన్న విషయం విషయ పరిజ్ఞానాన్ని గ్రహించండి. తెలియని వాళ్ళకి ఎవరికైనా చెప్పండి. ఎందుకంటే కార్పొరేట్ హాస్పిటల్లో అమ్మే మందుల్లో నైంటీ పర్సెంట్ కంపెనీ పేర్లు లేని జనరిక్ మందులు వాడు అమ్ముతున్నారు. వాళ్ళు మందులకి నీకు వెయ్యి రూపాయలు అయితే అక్షరాల వెయ్యి రూపాయలు కట్టించేసుకుంటారు. ఆ వెయ్యి రూపాయల మందులు ఉత్పత్తికి కానీ వాళ్ళ అమ్ముతానికి కానీ వాళ్ళకి పడిన రేటు మహా ఉంటే ఒక వంద రూపాయలు మించి ఉండదు. మామూలు మందులే నాలుగు వందలు మూడు వందలు ఉంటాయి వెయ్యి రూపాయలు మందులు అమ్మేరంటే. దాంట్లోనే ఇది జనరిక్ కాబట్టి బాగా తక్కువ రేటు ఉంటారు. కాబట్టి ప్రజలకి ఎక్కడా దొరకని మందులు రాసి ఆ జనరిక్ మెడిసిన్కి వాళ్ళు చెప్పాలి, ఇది జనరిక్ రాస్తాను, ఈ కాంబినేషన్ ఉన్నది, ఏ కంపెనీ మందు అయినా కొనుక్కోండి, మీరు మంచి కంపెనీ మందు మీరు చూసుకోండి, మీరు చెక్ చేసుకోండి మీకున్న నాలెడ్జ్ని బట్టి, లేకపోతే షాప్ వాడిని అడగండి అని చెప్పవలసిన బాధ్యత లేకుండా వాళ్ళు రాసిన మందులే తెచ్చుకోమంటారు. ఇకపోతే వాళ్ళ రాసే విధానం గురించి నెక్స్ట్ ఎపిసోడ్లో మాట్లాడుకుందాం. ఉంటాను, నమస్కారం. రామోహన్ జై హింద్.